జిల్లా కలెక్టర్ హనుమంతరావు పదో తరగతి పరీక్షలు జిల్లాలో ప్రశాంతంగా జరుగుతున్నాయి విద్యార్థులు మంచి ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాస్తున్నారు అన్ని ఏర్పాట్లు కూడా వసతులు సౌకర్యాలు అన్ని కూడా చేయడం జరిగింది ప్రతి సెంటర్ దగ్గర ఎమర్జెన్సీ కింద మెడికల్ కిట్ కు సంబంధించినటువంటి యొక్క సెంటర్స్ కూడా పెట్టడం జరిగింది అదేవిధంగా పోలీస్ బందోబస్తు కూడా మన డిసిపి గారి హయాంలో పకడ్బందీగా జరుగుతుంది సో ఇది పూర్తి స్థాయిలో ప్రశాంతంగా జరగడానికి అధికారులందరితో కూడా ప్రతిరోజు జూమ్ కాన్ఫరెన్స్ సాయంత్రం నిర్వహిస్తున్నాం ఎటువంటి పొరపాట్లకి అదే విధంగా తావివ్వకుండా పకడ్బందీగా జరగడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం ఇకపోతే రెవెన్యూ పరంగా కూడా ఇప్పుడు ఇప్పుడే దృష్టి సారించాం ముఖ్యంగా ఎక్కువగా దీంట్లో క్లియర్ గా తహసీల్దార్ ఆఫీసుని ఆకస్మిక తనిఖీలు చేస్తున్నాం ఈ రోజు యాదవ తహసీల్దార్ ఆఫీసు లో ఉండడం జరిగింది సో వీళ్ళకి సంబంధించిన కోర్టు కేసు రిజిస్టర్స్ కానీ తర్వాత ఇతరత్ర ఉండాల్సిన స్ట్రెస్ ఉన్నారా లేదా సమయానికి వస్తున్నారా లేదా అదేవిధంగా ఈ యొక్క భూమి సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తున్నారు క్షేత్రస్థాయిలో పర్యటించకుండా కేవలం పేపర్ వర్క్ చేసి ప్రతిపాదనలు పంపితే అటు వారిపై చర్యలు తప్పవని ఈ పాటకే పలుమార్లు హెచ్చరించిన ఎవరైనా సరే దాన్ని క్రమం తప్పించి దాన్ని నిర్లక్ష్యం చేసి ఎవరైతే ఇటువంటి అస్తవ్యస్త ప్రతిపాదనలు పంపటము లేకపోతే వారు క్షేత్రస్థాయిలో పర్యటనలో ఉన్న దాన్ని వేరే రకంగా చిత్రీకరించి చేయటం చేస్తే కఠినమైన చర్యలు తక్కువని వాళ్ళ తహసీల్దార్కి ప్రతి సమావేశంలో హెచ్చరిస్తున్నాం అదేవిధంగా మండలానికి వచ్చినప్పుడు కూడా వీళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా తహసీల్దారి స్వయంగా ఉన్న సమస్యలే తప్పు కాబట్టి తహశీల్దారి స్వయంగా క్షేత్రస్థాయికి వెళ్ళి వెళ్లి వాళ్ళు ఉన్నారా లేదా నిజమా కాదా తెలుసుకున్న తర్వాతనే ఈ యొక్క ఫైల్స్ పంపడం కానీ లేదా వారి దగ్గర పరిష్కరించడం కానీ చేయాలని చెప్పడం జరిగింది అదేవిధంగా మనకు ఉన్నటువంటి సివిల్ సంబంధించి కానీ తర్వాత ఇతర విభాగాలకు సంబంధించి కానీ ఇరిగేషన్ సంబంధించి కానీ డ్రింకింగ్ వాటర్ సమస్యకు సంబంధించి కానీ క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నాం ఇప్పటికే ఇంకా తీవ్రతరం చేస్తాం ఆల్రెడీ మన స్థాయిలో ఏఆర్డబుఎస్ తహిల్దారు ఎంపీడీఓ ఎంపీఓలతో కంపెనీ చేశాం పంచాయత్ సెక్రటరీ నిరంతరం గ్రామాల్లో ఉంటూ ఎక్కడ కూడా మంచినీటి సమస్య రావద్దు అని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇసుక రవాణాన్ని సహించేది లేదు ఎందుకంటే భూగర్భ జలాలు పడిపోవడానికి ప్రధాన కారణం అక్రమంగా ఇసుక తవ్వడం చాలా డెబ్బుత్వే భూగర్భ జలాలు క్షీణిస్తున్నాయి ఈ యొక్క జిల్లాలో కూడా భూగర్భ జలాలు చాలా క్షీణించినటువంటి పరిస్థితుంది కాబట్టి మనం తరతరాలుగా ఈ యొక్క గ్రౌండ్ వాటర్ కాపాడుకోవాలి రైతన్నలకు కానీ కాలు కాని అంటే ఈ అక్రమ రవాణా అడ్డుకోవాలి ఇది ప్రజలందరూ కూడా సంబంధించిన సమాచారం పోలీసు మరియు రెవెన్యూ విభాగానికి ఎప్పటికప్పుడు ఇచ్చి వాళ్ళతో కూడా సహకరించాలి వాళ్ళకు ఉండే సిబ్బంది తక్కువగా సహకరించినట్లయితే దీన్ని నివారించే అవకాశం ఉంది కాబట్టి అన్ని విభాగాలను పటిష్టం చేసుకుని జిల్లాని ఆ అభివృద్ధి పరంగా వారి సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా